జోహార్ గద్దరన్న, సాధిద్దాం గద్దరన్న ఆశయాలను, సాధిద్దాం గద్దరన్న ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిద్దాం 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 సాధిద్దాం.
అందరికీ నమస్తే. గౌరవ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖ చైర్మన్ గారు వెన్నెలక గారి ఆదేశం మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణ కేంద్రంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరి యొక్క సమక్షంలో గద్దరన్న గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాము. తెలంగాణ ఉద్యమం నాటి నుండి తర్వాత అనేక ఉద్యమాలలో ఇటు బహుజన ఉద్యమాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేస్తున్నటువంటి ఉద్యమాలు కావచ్చు, ఇట్లా అనేక రూపాల్లో ఎర్రజెండా ఉద్యమాలు కావచ్చు, గద్దరన్న గారి యొక్క చరిత్ర, గద్దరన్న పాట లేనిదే, గద్దరన్న ఆట లేనిది, గద్దరన్న గజ లేనిదే సాగలేదని మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కళాకారులకు అందరికీ కూడా ఎంతో స్ఫూర్తి. ఈరోజు తరతరాలకు కూడా గద్దరన్న అనేది ఒక చరిత్రాత్మకంగా మిగిలిపోతున్నటువంటి చరిత్ర మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే కళాకారులకు ఒక గొప్పగా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. కళాకారులందరూ కూడా ఈరోజు ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గద్దరన్నని స్మరించుకుంటా ఉన్నారు. తన పాట తన పాట ద్వారానే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, తన ఆట ద్వారానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇట్లా అనేక రూపాల్లో తన ఉద్యమం తను ఎక్కడ కూడా వెనకడ వేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి ఆ గొప్ప మహానుభావునికి మరోసారి మా అందరి తరపున నివాళులు అర్పిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
ఉద్యమాల తెలంగాణ పొద్దు ఒడిసెనో, ఆగతారన్న గానమై యుద్ధం చేసెనో, ఆగతారన్న గానమై యుద్ధం చేసెనో, ఆగతారన్న గానమై యుద్ధం చేసెనో, పల్లె పల్లె గల్లీలన్నీ గలములిప్పెనో, ఆగతారన్న గొంతు గలిపి వంతా వాడెనో, గతారన్న
గొంతు కలిపి వంత పాడెను, ఆగతారన్న గొంతు కలిపి
వంతా వాడెనో. యుద్ధ భూమిలో బిడ్డలంతా దండు నడిపెనో, యుద్ధ భూమిలో బిడ్డలంతా దండు నడిపెనో, ఆ దోపిడోళ్ళ గుండెలపై గన్నులెత్తెనో. ఉద్యమాల భలే ఉద్యమాల అరే ఉద్యమాల తెలంగాణ పొద్దు ఒడిసెనో, ఆ గద్దరన్న గానమై యుద్ధం చేసెనో,
గానమై యుద్ధం చేసెను, మాగదారన్న గానమై
యుద్ధం చేసెనో. భూస్వాములు దోపిడిలో దిగులు పడ్డ తెలంగాణ,
దిగులు పడ్డ తెలంగాణ, దిగులు పడ్డ
తెలంగాణ ఎట్టిలోన ఎదలు పడ్డ నిరుపేదల బతుకు వీణా,
పేదల బతుకు మీద, నిరుపేదల బతుకు
కులీన పడుగు జనుల బంధమై రైతు కూలి రౌద్రమై,
కూలి రౌద్రమై, రైతు కూలి రౌద్రమై,
ఆహా గుండె గుండె నాదమై గాయపడిన గేయమై,
గాయపడిన గేయమై, గాయపడిన గేయమై,
నై గగనంలో పిడుగులో గలమెత్తిన శబ్దమై. ఉద్యమాల లే ఉద్యమాల అరే ఉద్యమాల తెలంగాణ పొద్దు ఒడిసెనో, ఆ గద్దరన్న గానమై యుద్ధం చేసెనో.
ఆగదారన్న గానమై యుద్ధం చేసెను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, గద్దరన్న ఆశయాలను, గద్దరన్న ఆశయాలను. జై తెలంగాణ.
భారతదేశ ప్రజా ఉద్యమాల పాట జనంగానం గద్దరన్న రెండవ వర్ధంతి ఈ సందర్భంగా తెలంగాణ సాంస్కృతిక సారథి సంగారెడ్డి జిల్లా కళాకారులుగా అన్నకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గద్దరన్న విప్లవోద్యమం మొదలుకొని తెలంగాణ ఉద్యమం, అనేక సామాజిక ప్రజా ఉద్యమాల్లో ఆయన పాట ఉద్యమ గానంగా, ఉద్యమ సంగీతంగా వరదిల్లింది. ప్రజా ఉద్యమాల్ని విజయాల వైపు నడిపించింది అని చెప్పేసి తెలియజేస్తూ నివాళులర్పిస్తూ, లాల్ సలాం గద్దరు నీకు నీల్ సలాం గద్దరు, ఆహ లాల్ సలాం గద్దరు నీకు నీల్ సలాం గద్దరు, లాల్ సలాం గద్దరు, అరే ఓ బుద్ధ వందనం గద్దరు మా యుద్ధ గానమా గద్దరు, ఆ బుద్ధ వందనం గద్దరు మా యుద్ధ గానం, మా పాటకు ప్రాణం పోసిన మా ప్రజల పాటకు వందనం. లాల్ సలాం గద్దరు నీకు నీల్ సలాం గద్దరు, లాల్ సలాం గద్దరు. అరే రాగము దోసిన ఊటవో, అహ రాగము దోసిన ఈటవో, రణగీతము సలిపిన తూటవో, రణగీతము సలిపిన
తూటవు తన గీతము కలిపిన తూటవు
ఆ ఈ యుగాన విప్లవ శకమా, తరతరాల ప్రశ్నల సేద్యమా,
తరాల ప్రశ్నల సేద్యమా, తరతరాల ప్రశ్నల సేద్యమా.
ఆ చీరగొంతు మా బెప్పులే జన నినాదమైన బాహుబలే లాల్ సలాం గద్దరు, ఆహా లాల్ సలాం గద్దరు, లాల్ సలాం గద్దరు నీకు నీల్ సలాం గద్దరు, బుద్ధ వందనము గద్దరు మా యుద్ధ గానమా గద్దరు, ఆ బుద్ధ వందనం గద్దరు మా యుద్ధ గానమా గద్దరు.
జోహార్ గద్దరన్న, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
గద్దరన్న జోహార్ జోహార్. గద్దరన్న ఆశయాలు కొనసాగిద్దాం.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
మాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాదో ఓ లచ్చ గుమ్మాడి.
అయ్యో చెత్త గంపలేసుకొని ఓ లచ్చ గుమ్మడి, చెత్త కుండీలయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి.
ఓ లచ్చ గుమ్మాడి, కుండలయ్య ఓ లచ్చ గుమ్మాడి.
అయ్యో గంగమ్మ తొంగి చూసి ఓ లచ్చ గుమ్మాడి, చెల్లెదానమియ్య మందో ఓ లచ్చ గుమ్మాడి. అయ్యో నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి. అయ్యో జోహార్ జోహార్.
గద్దరన్న గద్దరన్న.
జోహార్ జోహార్.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.